Hello beautiful people, welcome to my channel. ఈరోజు వీడియోలో సొరకాయ హల్వాని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సొరకాయతో చేసే ఈ Halwa మంచి క్రీమీ టెక్స్చర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి Sorakaya halwa కానీ పాయసం కానీ చేసేటప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి. సో పాలు అలా విరిగిపోకుండా సొరకాయతో హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మనల్ని రిక్వెస్ట్ చేసింది వెంకట రోహిత్ గారు. Thank you Venkata Rohit గారు మా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు. సొరకాయతో Halwa ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే సొరకాయని లోపల వైట్ కలర్ గింజ భాగం రాకుండా పైన పీల్ చేసి తురిమి తీసుకోవాలి. అలాగే సొరకాయను తురుముకునేటప్పుడు కొంచెం పెద్ద హోల్స్ ఉన్న వైపు తురిమి తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంది ఒక రెండు కప్పుల సొరకాయ తురుమండి. ఒక ఇద్దరికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి సొరకాయ తురుముని అడ్జస్ట్ చేసుకోండి. పాలు అనేవి విరిగిపోకుండా హల్వాని ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ సొరకాయ తురుముని ఫస్ట్ వాటర్లో ఒకసారి వాష్ చేసి నీళ్ళు రాకుండా గట్టిగా పిండి తీసుకోవాలి. ఇలా నీళ్ళల్లో సొరకాయ తురుముని వాష్ చేస్తే పాలు విరిగిపోవన్నమాట. సొరకాయ తురుముని ఇలా వాష్ చేసి గట్టిగా పిండుకుని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్, గింజ పడని లేత సొరకాయతో ఈ Halwa చేసుకుంటే Halwa చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Halwa చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. హల్వాలోకి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి. మీకు ఇంత వద్దనుకుంటే కాస్త తగ్గించుకోవచ్చు. నెయ్యి కరిగి లైట్గా వేడి కాగానే డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పుని అండ్ అలాగే కిస్మిస్ని వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు మీకు నచ్చినవి వేసి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్యాన్లో నుండి సపరేట్గా తీసి పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి వాష్ చేసుకున్నటువంటి సొరకాయ తురుముని వేసుకుని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయ తురుము మాడిపోకుండా అండ్ అలాగే అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సొరకాయ తురుములోని పచ్చివాసన పోవాలన్నమాట. నెక్స్ట్ రెండు కప్పుల సొరకాయ తురుముకి గాను ఒకటిన్నర కప్పుల చిక్కని పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని పాలలో సొరకాయ తురుముని ఉడికించుకోవాలి. మంటను హై ఫ్లేమ్ మీద ఉంచుకుని మధ్య మధ్యలో పాలు పొంగిపోకుండా కలుపుకుంటూ సొరకాయ తురుముని ఉడికించుకోవాలి. ఒకసారి పాలు పొంగు రాగానే మంటను మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుని Halwa దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, పోసిన పాల క్వాంటిటీ అనేది రెడ్యూస్ అయ్యి సొరకాయ తురుము కూడా బాగా కుక్ అయింది. ఇలా ఉండగానే ఒక యాభై గ్రాముల పచ్చి కోవాని వేసుకుని లో ఫ్లేమ్ మీద కోవాని కరిగించుకోవాలి. కోవా వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. కోవా కరిగిపోతుంది. నేను ఇక్కడ వేసింది అన్స్వీటెండ్ కోవా అండి, అంటే అందులో తీపి ఉండదు. ఒకవేళ మీ దగ్గర కోవా అందుబాటులో లేకుంటే కోవా ప్లేస్లో పాల పొడిని కూడా యూస్ చేసుకోవచ్చు. హల్వాలో కోవా టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ కోవా వేయడానికి ట్రై చేయండి.
కోవా కరిగి Halwa ఇలా దగ్గర పడిన తర్వాత ఒక పావు కప్పు షుగర్ని వేసి బాగా కలుపుకోవాలి. రెండు కప్పుల సొరకాయ తురుముకి గాను ఒక పావు కప్పు షుగర్ సరిపోతుందండి, మైల్డ్గా ఉంటుంది. షుగర్ వేసిన వెంటనే హల్వాలోని వేడికి షుగర్ మెల్ట్ అయ్యి Halwa కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది. మళ్ళీ Halwa దగ్గర పడేంత వరకు చిన్న మంట మీదనే హల్వాని ఉడికించుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ Halwa కలర్ఫుల్గా కనపడడం కోసం కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని వేసి కలుపుతున్నానండి. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ హల్వాకి మంచి స్మెల్ అండ్ ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. స్వీట్ ఏదైనా సరే ఇలాచీ పొడి లేకుండా కంప్లీట్ అవ్వదు కదా అండి. ఇలాచీ పొడిని వేయకుండా ఏదైనా స్వీట్ చేస్తే కమెంట్లో నాతో షేర్ చేయండి. Halwa ఇలా దగ్గర పడి ప్యాన్ నుండి అంటుకోకుండా ఇలా సపరేట్ అవ్వాలి. అండ్ కన్సిస్టెన్సీ కూడా ఇలా కాస్త లూజ్గా ఉండాలి. మరి దగ్గరగా కుక్ చేస్తే చల్లారిపోయాక చాలా గట్టిపడిపోతుంది. ఫైనల్గా ఇందులోకి వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి Halwa కన్సిస్టెన్సీని గమనించండి, ఇలా కాస్త లూజ్గా ఉండాలి. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే Sorakaya halwa రెడీ అయింది. నేను చెప్పే మెజర్మెంట్స్తో అండ్ ప్రాసెస్లో ఈ హల్వాని ఒక్కసారి చేసి చూడండి. టేస్ట్ కోసం ఒక్క స్పూన్ తిన్నవారు అడిగి మరీ వేయించుకొని తింటారు. ట్రస్ట్ మీ, ఈ Halwa అంత బాగుంటుంది. మీరు కూడా ఈ హల్వాని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.